40 సంవత్సరాల తెలుగుదేశం పార్టీని నిలబెట్టింది నేనే అని జనసేన అధ్యక్షుడు తాజాగా వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పిఠాపురంలో చేసిన వ్యాఖ్యలు. వాళ్ళన్నా ఎమ్మెల్సీ కాబోయే మినిస్టర్ నాగబాబు గారు అయితే మా గెలుపుకు జనసేన కార్యకర్తలు, మా అధినేత ఇమేజ్ ప్రజలే కారణం, మరొకరు కానే కాదు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం. ముఖ్యంగా 40 సంవత్సరాల టీడీపీ నిలబెట్టింది మనం అని ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జనసేన అధ్యక్షుడు చేసిన కమెంట్స్ మీద టీడీపీ సోషల్ మీడియా చాలా రగిలిపోయింది. వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్ని, ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, ఆవేదనను వెలిబుచ్చారు. ఆశ్చర్యకరంగా వాళ్ళ ఆవేదన ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా క్యారీ చేయలేదు. వాళ్ళ ఆవేదన మీద ఏ నాయకుడు కూడా వాళ్ళకు మద్దతుగా మాట్లాడిన సందర్భం లేదు, మాట్లాడిన వ్యక్తి కూడా లేదు. దాని మీద టీడీపీ సోషల్ మీడియా మరింత ఆవేదన చెందుతూ ఉన్నారు. వాళ్ళు అంత దారుణంగా మాట్లాడుతూ ఉంటే కుక్కిన పీనుగుల్లా పడి ఉండాలా, ఎందుకు కనీసం రవ్వంత కూడా వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేయడం లేదు? ఇలానే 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 పెరుగుతూ పోతే పార్టీ బలహీన పడుతుంది కదా అని కార్యకర్తలే పాపం మదన పడిపోతూ ఉన్నారు. వీళ్ళు చాలా అంశాలు ప్రస్తావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సాక్షాత్తు హోంశాఖ మంత్రిని అంటే, డీజీపీని అంటే, అరే మన నాయకత్వం అడగలేకపోయింది ఆయన్ను, వేరే మంత్రిత్వ శాఖలో నీకేం పని అని చెప్పి ఆయన ఏం మాట్లాడినా వదిలేస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారో అర్థం కావట్లే. ముఖ్యమంత్రి కంటే ఆయనే సూపర్ పవర్ అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయడం కోసం నాయకత్వం ఎక్కడే కూడా ముందుకు రావట్లేదని టీడీపీ సోషల్ మీడియా పాయింట్. వాళ్ళు చాలా అంశాలు టీటీడీ ఆ ఎపిసోడ్లో తిరుమల తిరుపతి తొక్కిసలా, తిరుమలలో తిరుపతిలో తొక్కిసలాట ఎపిసోడ్లో అప్పుడు టీటీడీ చైర్మన్ క్షమాపణలు చెప్పాలి, పాలక మండలి క్షమాపణలు చెప్పాలి అని చెప్పి అప్పుడు అల్టిమేటం జారీ చేస్తే ఎవరిని అడిగి అల్టిమేటం జారీ చేశాడు, ఈయనకేం సంబంధం? ఆయన అప్పుడు కూడా ఆయన కంట్రోల్లో పెట్టకుండా చివరికి టీటీడీ చైర్మన్తోనే క్షమాపణలు చెప్పించారు. ప్రతి దగ్గర కూడా ఎవరిని సంప్రదించి అసలు మిగతా వాళ్ళని కన్సిడరేషన్ లెక్క తీసుకోకుండానే నాగబాబు గారికి ఎమ్మెల్సీ ప్రకటించేస్తే అప్పుడు అలాగే ఉన్నారా సైలెంట్గా? ఎక్కడ చూసినా ఇదే తంతు అయితే భవిష్యత్తులో పార్టీ ఏం కావాలి? ఇంతగానో నేను ఎందుకు భయపడాల్సి వచ్చింది? ఇన్ని రోజులు ఆ పార్టీ కార్యకర్తలు జెండా కూలీలు జెండా కూలీలు అని చెప్పి అందరూ అంటూ ఉండ్రి. ఇప్పుడు మేము ఆ పార్టీ జెండాలను, ఆ పార్టీ నాయకుల్ని ఏమన్నా కూడా అలాగే పడుతూ వాళ్ళ జెండాలు వాళ్ళ నాయకుల్ని భుజాల మీద మోసే రోజువారీ కూలీల మేము అయిపోవాలా ఇంకా?
అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది చాలా నిర్వేదాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా కూడా. వాళ్ళ నిర్వేదంలో అర్థం ఉంది, వాళ్ళ ఆగ్రహంలో, ఆవేశంలో, ఆవేదనలో కూడా ఖచ్చితంగా అర్థం ఉంది. కానీ ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒక్క నాయకుడు కూడా కమెంట్ చేయలేకపోయారు. 40 ఏళ్ళ ఇండస్ట్రీని నిలబెట్టింది నేనే అంటే ఒక్క నాయకుడు కూడా. మరి వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు వంగి వంగి ఉంటున్నారు, ఎందుకు అణిగి మణిగి ఉంటూ ఉన్నారు? ఆ టీడీపీ లేకపోతే ఎమ్మెల్యే కూడా కావడం కష్టమైన ఆయన విషయంలో మనమేంది అణిగి మణిగి ఉండడం అనేది టీడీపీ క్యాడర్ పాయింట్. కానీ వాళ్ళ పార్టీ అధిష్టానంకు ఏం ఇష్యూస్ ఉన్నాయో, వాళ్ళలో ఏం భయాలు ఉన్నాయో పాపం వీళ్ళకి తెలియదు కదా.